Rajamouli.
We completed the writing, but we haven't finished the casting yet. Only the main hero. His name is Mahesh Babu.
ఈ మధ్య కాలంలో తెలుగు స్టార్ల కాంబినేషన్లో వచ్చే ప్రాజెక్టులపై టాలీవుడ్లోనే కాదు దేశవ్యాప్తంగా హైప్ క్రియేట్ అవుతుంది.
He's very handsome, and hopefully we finish the film a little bit fast.
మరికొన్ని సినిమాలైతే ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. RRR cinema తరువాత అలాంటి కోవలోకే వస్తోంది దర్శక ధీరుడు rajamouli సూపర్ స్టార్ మహేష్ బాబు కలయికలో రాబోతున్న సినిమా. క్రేజీ కాంబోలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కనున్న ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. వీటిని మరింతగా పెంచేలా ఇందులో మరో సూపర్ స్టార్ హీరో కూడా నటిస్తున్నట్లు తాజాగా న్యూస్ లీక్ అవుతోంది. తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేసిన దర్శకుడు rajamouli. RRRతో సెన్సేషనల్ హిట్ కొట్టిన ఆయన తన తదుపరి ప్రాజెక్టును సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేయబోతున్నాడు. ఇప్పటికే దీన్ని అధికారికంగా ప్రకటించేశారు. ఈ సినిమాను కేఎల్ నారాయణ నిర్మించబోతున్నారు. దీనికి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇందులో ఎంతో మంది స్టార్లు భాగం కాబోతున్నారట. అదిరిపోయే కాంబినేషన్ కావడంతో rajamouli మహేష్ ప్రాజెక్టుపై అప్పుడే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు అనుగుణంగానే ఈ సినిమా కథను తయారు చేసినట్లు తెలుస్తోంది. దీని బాధ్యతను తన తండ్రి విజయేంద్ర ప్రసాద్కు అప్పగించడంతో ఆయన చాలా రోజులు ఈ మూవీ కథపై వర్క్ చేశారు. ఈ క్రమంలోనే కొద్ది రోజుల క్రితమే దాన్ని పూర్తి చేసుకున్నారు. పాన్ వరల్డ్ రేంజ్లో రాబోతున్న మహేష్ rajamouli ప్రాజెక్ట్ గురించి ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ మూవీ స్టోరీ ఇదేనంటూ ఇప్పటికే కొన్ని లైన్లు తెరపైకొచ్చేశాయి. ప్రస్తుతం ఈ చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ స్టోరీతో రాబోతుందని రైటర్ విజయేంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. ఇందులో మహేష్ బాబు లుక్స్ కూడా ఎవరూ ఊహించని విధంగా ఉండబోతున్నాయట. మహేష్ బాబు హీరోగా rajamouli రూపొందుతున్న ఈ సినిమా 2022 ద్వితీయార్థంలోనే మొదలవుతుందని అంతా అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ చిత్రం ఆలస్యమవుతూ వస్తోంది. అయితే ఇప్పుడు మహేష్ rajamouli ఈ మూవీ ప్రీ వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ డైలాగ్ రైటింగ్స్ జరుగుతున్నాయి. పూర్తయిన వెంటనే సినిమాలు ప్రారంభిస్తారని సమాచారం అందుతోంది. ఇండియాలోనే నెవర్ బిఫోర్ ప్రాజెక్టుగా రాబోతున్న మహేష్ బాబుతో పాటు చాలా మంది స్టార్ హీరోలు కూడా నటించబోతున్నట్లు ఎన్నో రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే నాగార్జున ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఇందులో Indian super star Aamir Khan కూడా నటిస్తున్నట్లు ఒక న్యూస్ అయితే ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. దర్శక ధీరుడు rajamouli సూపర్ స్టార్ మహేష్ బాబు కలిసి చేస్తున్న ఈ సినిమాలో Bollywood super star hero Aamir Khan అత్యంత పవర్ఫుల్ రోల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మహేష్ బాబుతో సమానమైన రన్ టైం కూడా ఉండబోతుందట. తద్వారా ఈ చిత్రం బిగ్ మల్టీ స్టారర్గా రూపొందనుందని చర్చలు జరుగుతున్నాయి.